నిన్ను పెట్టినావా?
పాయింటా?
Hi friends, welcome back to Maisammafamilyvlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ సాటర్డే. ఈరోజు నాకు డ్యూటీ ఉంది. పొద్దున డ్యూటీకి వెళ్ళేసి అయితే వచ్చినాము. వచ్చి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఎందుకంటే రేపు యాదగిరిగుట్ట పోవాల్సి వస్తుంది. రానకి గుండు చేపియాలి అక్కడ. నేను చాలా రోజులు ఉండాలి అనుకుంటున్నాము, కానీ ఇంకా రేపు అనేసి అయితే ఫిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఏ ఊరది?
లక్ష్మక్కపల్లి.
లక్ష్మక్కపల్లి. మా అమ్మ వాళ్ళ అక్క కొడుకుకి కొడుకు పుట్టిండు. అయితే 21 ఈరోజు.
అంటే
టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళినాక కలుసుకుందాం, ఓకేనా? వచ్చి అప్పుడే బయలుదేరి మనం ఇంకా గజ్వేల్లో ఉన్నారా? అవునా?
వాళ్ళు కూడా అదే పనులు ఉన్నారు.
బావా అప్పుడే బయలుదేరినాం అన్నాడు, అందుకే అంటున్నా. ఆహా. సరే సరే, ఎంత టైం పడుతుంది? అంతేనా? సరే.
తీసుకోపా.
నేను అదే బట్టలే తీసుకుంటున్నా.
ఇది బాగుంది బ్లూ కలర్.
బాగాలేదు రెడ్. ఆ వైట్ పిల్లల వైట్ ఉంటారు కదా.
ఈ బ్లూ కలర్ తీసుకో, రెడ్ బెదిరి పెట్టినట్టు ఉంటుంది.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది వద్దు, ఇది పెద్ద ఉంది, పెద్ద ఉంది.
అది తీసుకోలేకపోతే.
ఇగో పప్ప అడిగిన, ఇగో పప్ప.
అది బాగుంది అది.
బాబు పేరు ఏం పేరు? పప్పా, బాబు పేరు ఏం పేరు?
ఇప్పుడు పెడతారు పేరు.
పప్పా, అయ్యో మస్తుంది కదా.
బాగుంది.
కొనుక్కున్నా.
డ్రెస్సులు అయితే బాగున్నాయి డైలీ వేర్కి. టీ షర్ట్లు కూడా బాగున్నాయి పిల్లలకు.
ఈ టీషర్ట్ బాగాలేదు నాకు. ఏయ్, నాకు కావాల్సింది ఇదిగా ఇది కూడా.
చీరలు కూడా ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, పెద్దవాళ్ళకు ఉన్నాయి.
బాబుకి సరిపోతాయి.
ఏ అది అంతే రానా సరిపోతుంది అది.
ఇది ఇంకల్కి ఇంకల్కి.
చూసినా కూడా అన్ని మంచిగా అనిపిస్తాయి బా.
అదే ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి.
ఆహా, వద్దు, నీకు సరిపోదు.
ఆ బ్లూ కలర్కి ఏమైంది? బ్లూ బాగుంటుంది కదా.
ఓన్లీ ప్యాంటే కదా.
ఆ తెల్లగా ఉన్న నడుస్తుంది, నల్లగా ఉన్న నడుస్తుంది అది.
దీనికేమో
చెప్పేసి ఆడదాం మనం.
సరే ఏదో ఒకటి తీసుకో ఇక.
అంత అక్క
ఇది తీసుకుందాం అయితే.
బ్లూ తీసుకుందాం అనుకుంటున్నాను, ఇప్పుడు చిన్నగా ఉంది.
అలాంటి ఆడుతుంది.
ఇది కూడా బాగుంది.
సాస్
నేను వాళ్ళు ఇస్తారు నాన్న, వాళ్ళు తెచ్చిస్తారు. నువ్వైతే కూర్చోరాదు.
ఏం తింటారు? ఏం తింటారు? ఏం తింటారు? Egg puff.
ఒక్కటే ఒక్కటే అని ఏదో ఒకటి తినాలా?
ఎగ్ పఫే.
ఏదన్నా ఒకటి తినాలా? తినాలా? ఓకే. అయ్యో, egg puff, ice cream, pizza, burger అని. కాదు, నాకు ఒక ఐస్ క్రీమ్
అన్నీ తెప్పిస్తా, తింటావా అన్నీ?
తింటా పప్పా.
ఏమైంది?
వెరైటీ
అలాగే మెల్లగా మెల్లగా.
ఎట్లా ఇగో ఇట్లా వేసుకొని తినాలి.
నువ్వు తినవా? ఈరోజు సాటర్డే.
కాకుండా మెల్లగా మెల్లగా
మెల్ల మెల్ల కాలుతుంది ఆగు. చిన్న ఆగు, కాలుతుంది ఆగు.
మెల్లగా. ఇది వేరే, ఇదే సేమ్ తుర్కపల్లిలో ఉంది.
మంచి పప్పు ఐస్ క్రీమ్
ఇదే క్వాలిటీ ఒంటి మామిడి ఇది. ఇంకోటి ఏమో తుర్కపల్లిలో ఉంది.
వేసుకో వేసుకొని తిను.
దా.
బాగున్నావా అంటే కనిపిస్తలేదా అని
నమస్తే.
కాదు, బాగున్నావా అంటే కనిపిస్తలేదా అని అంటుంది.
ఆహా, అది కాదు, చేసేటోడు అయితే గట్టుంటాడు.
వంట చేస్తుంది కట్టుంటుంది.
పోయి పోయి నీళ్ళు పోయి పోయి.
దింపే చాలు కానీ.
ఉడికిందా? ఏ ఉడికిందా?
ఏమో బాగా చూసి అది గుంజేసి మళ్ళీ నీళ్ళు పోస్తుంది మరి ఉడికింది.
హలో, బాగున్నా అందరు? బాగున్నా అత్తమ్మా? అత్తమ్మ బాగున్నా? బాగున్నా.
మేము వచ్చేసి మా అమ్మ వాళ్ళ పెద్దక్క, ఆమె నడపక్క.
ఏ, ఆమెనే పెద్ద. అయ్యో, మర్చిపోతున్నా ఏంది?
అయితే ఈమె పెద్ద ఆమె, ఈమె నడిపామె. మా అమ్మ రాలేదు, మా అమ్మ వస్తుందంట. వీళ్ళందరూ అమ్మ తరపున, వీళ్ళందరూ అత్తమ్మ తరపున కాదు, వీళ్ళందరూ మా అమ్మ.
ఈమె పరిచయం చేయలే, నవ్వుతుందామె
అందరికన్నా మా ఇళ్ళలో పెద్ద బిడ్డ ఈమె.
పెద్ద ఆమె.
వీళ్ళందరూ తొడికాక వీళ్ళందరూ మా అక్క పిల్లలు, వీళ్ళందరూ మా బావలు, మా అమ్మ పెద్ద ఈమె.
ఇగో వీళ్ళంతా కనిపిస్తలేడు. మరి ఈమె పరిచయం చేయలేదు.
ఈమె నడపక్క ఈమె. ఆల్రెడీ ఎందుకంటే మన ఇలా గృహ ప్రవేశానికి వెళ్ళినాం కదా, వీళ్ళ హోమ్ టూర్ ఏమన్నారు అక్క మీరు ఒక
అయ్యా ఇలాది ఇలా ఆహా, ఇలా హోమ్ టూర్ ఏమన్నారు?
హోమ్ టూర్ చేసిరా?
రోజు చేయమన్నారు కానీ మేమే వర్కులు కాబట్టి వెళ్ళినాం.
చేయలే చేయలే, ఇక టైం దొరకలే.
చేస్తారు మీరు, సంబంధం మీద పడ్డారు.
వస్తాం వస్తాం ఒక రోజు, హోమ్ టూర్కి అయితే
లే వస్తాం వస్తాం, చేయాలి.
అసలు పక్కనే ఉన్నారు.
వస్తాము. ఇక తరపున పెద్దది ఏమి ఇంకా రాలేదు, ఇంకా ఇంకున్నారు వదినాలు కానీ ఇంకా రాలేదు, వస్తుండొచ్చు వాళ్ళు.
మీ వీడియోస్ చూస్తాను కూడా టైం ఉండదు.
టమాటా వేసి ఉడికాం కదా, ఉడుకుతా టమాటా.
ఉడకాలి ఉడకాలి. చూడయ్యా, బొక్కనే బొక్కనే తెలవాలి మనకు, ఉడికిందా ఉడకలేదని. ఉడకలే, ఇంకా ఉడకలే ఉడకలే, బొక్కనే అంటున్నా, ఉడకలేదు.
ఒక్కది కాదా? ఒక్కది కాదా?
ఒక కాదు అది వస్తుంది.
ఎక్కడ
మెత్తదే ఉడకాలంటే ఇక బొక్క ఉడుకుతుంది. ఇంకా కొన్ని నీళ్ళు పోసి పెట్టినా తప్పలేదు.
ఇది ఎసరు కొంచెం తిన్నాక అప్పుడు చూద్దాం. ఇది ఇప్పుడు ఉడుకుతుంది, వస్తుంది అది చూడు.
బొక్కకెళ్ళి ఉడికి ఏడిపిస్తుంది.
బా దెబ్బ ఉడికింది అది.
అయిపోయిందా?
కొంచెం
ఇది పడ్డది. ఇట్లా జరుపుకో, ఇది ఇట్లా జరుపుకో.
అట్లా కాదు.
అయిపోలేదు అబ్బా ఇంకా.
అవుతుంది అవుతుంది.
ఏమో ఈసారి వంట దగ్గర పోవనుకున్నా నేను. బావా ఇంకెంతసేపు బావా?
ఆల్మోస్ట్ దగ్గర పడ్డది.
ఏమో గ్రేవీ తక్కువ అయ్యేటట్టుంది.
అదే పోయాలి, పోయి పోయి పోయి. ఆల్మోస్ట్ ఉడికింది.
ఈసారి మిస్ అయినామని నేను అప్పటి నుండి చూస్తున్నా. ఈసారి ఏంది గంట తిప్పుతలేడు ఏందా అని నేను చూస్తున్నా.
ఎవరు?
నువ్వే
ఇక నేను చెప్తున్నా, పొయ్యి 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 దగ్గరికి వచ్చినాక పొయ్యి నన్ను పిలుస్తుంది, ఒకసారి వచ్చి పట్టుకో, ఒకసారి వచ్చి పట్టుకో.
నీ పానమంతా ఇలానే ఉంటది. ఎటువా ఎటువా ఎట్లా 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 ఏం చేస్తా?
పనికి మర్చిపోకూడదు కాదు కదా.
అది నీళ్ళ
ఇక ఉడికిందే. మసాలాలు వేసేసి ఒక మంట పెట్టినాం అనుకో, సెట్ అయిపోతుంది.
మంచిగా ఉడికింది. ఏం కాదు, పెద్దగా మంట వేసి మసాలా వేసి దించేస్తే అయిపోతుంది. బావా మటన్ ఎవరు వేసారు బావ పొయ్యి మీద? అక్కేసిందా నువ్వు వేసినావా? అక్కనే వేసిందిగా మరి మొత్తం అక్కతోనే వేపి బాబా, నువ్వెందుకు వేస్తున్నావు?
వేసి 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 గట్టినే ఉంటుంది.
ఒక్కరి చేత్తోనే నడవాలి అది. అదేంటిది అది?
మసాలా కసూరి మీద
మసాలా.
మసాలానా?
వేసిరా?
గిది ఏంటిది గిది?
ఏది కొబ్బరికాయ
కొబ్బరికాయనా?
గట్టు నుంచి తీస్తే కనిపిస్తుంది.
వీళ్ళందరూ చూడు ఇంకా ఫంక్షన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. మా అక్క వాళ్ళందరూ ఆడ కూసురు.
అది లాస్ట్ దించినాక అది.
అందుకే చెప్తున్నా అక్క, ఇగో మనం ఈడ కూర్చొని దించిన తర్వాత ఈ పొయ్యి మీద ఉన్నప్పుడు వెయ్యి అంటే వాళ్ళకు సుర్రుమంటది. సప్పుడేక నువ్వు పొయ్యి మీద వేసినావు కదా, సప్పుడేక వచ్చి నువ్వే ఎదురా, నువ్వు వేస్తేనే వాళ్ళకి సెట్ అవుతుంది. ఏంటిది అది? కసూరి మేతియా? స్మెల్ మస్తు వస్తుంది మటన్.
ఏం స్మెల్ ఏమో తెలుస్తుంది.
చాలుగా
ఏం కాదు, అంత మన మంచిగా తిరుడు మనమేగా.
నీకేం కాదు, నాకేమేరు కాదు.
హోటల్ మాస్టర్లు మా బావ నడతావా?
కసూరి మేతి ఎక్కువ వేస్తే మళ్ళీ ఫ్లేవర్ పోతుంది.
ఎక్కువ వేయకు, ఎక్కువ వేయకు. బయట బయటనే బయటనే.
ఎందుకయ్యా రెడీ అవుతురా?
వద్దా? ఏ
ఇంకా లేట్ అయింది, పెట్టుర్రి పెట్టుర్రి పెట్టుర్రి.
తావద్దు మరి. ఇగో ఇంకెవరు ఉన్నారు పెట్టుకునేటోళ్ళు?
అక్కన పెట్టు.
ఆమెకు పొడి పసుపు పెట్టు.
ఏమొద్ది.
పెద్ద మంచిగా పెట్టినావా?
నడుము చేతి నిలబడి
ఏ మమ్మీ, నీ పేరు ఏం పేరురా? నీ పేరు ఏం పేరు? చేది నోట్లకి చేది.
మీ తమ్మిని ఎత్తుకోవాలా?
తమ్మిని ఎత్తుకొని పోతాం మాకు పోటీ.
ఇద్దరు తమ్ముళ్ళు ఎత్తుకోవద్దా?
ఫ్యామిలీ.
maisammafamilyvlogs అని కొట్టు.
ఫ్యామిలీ ఏందో అంటారు. బయట కూర్చున్న వాళ్ళకంటే పెట్టమంటున్నారు.
నడురు నడురు, లేట్ అయితేనే ఉంది.
ఫుడ్ అన్నం అన్నం
తెలుసా
కూర్చుంది కదా, కూర్చో ఇక కూర్చో.
అన్నం తిన్నారు. తర్వాత ఏయ్, నడు. ఆ? ఇంకో ఆ, నడు, నడు.
కాదు, ఇద్దరు తమ్ముళ్ళు ఎటనా పోనా, నువ్వు వచ్చి కూర్చున్నావు.
పోనీ ఎవరైనా ఎత్తుకొని ఇప్పుడు ఎత్తుకోతాం మాకు తమ్మిని.
తీసుకోడే. కాదు, ఒకరు చేయొచ్చు కదా, చూస్తుర్రు. గట్ల చూస్తారేమనే? కాదు, గట్ల చూస్తారు. నువ్వు మనం పట్టుకోవచ్చు కదరా.
ఏం మాకెందుకే?
నడువురు నడువురు నడువురు, లేట్ అయింది ఇప్పటికే, నడువు.
వదినా, ఎప్పుడు వచ్చారు? అన్నట్టు మరి యూట్యూబ్లో పెట్టి ఆయన యూట్యూబ్లో పెడతా తీస్తున్నావు.
ఎందుకు తీస్తారు? పెట్టనీకే. అగోంది ఆడ కూర్చుండు, అగో పెద్దక్క దగ్గర కూర్చో.
కవరు.
ఏం కాదు, బస్సు మార్చుకోడు. అది అటు గీడ కూర్చుండు, గటువో.
ఏమో మాకు తెలియదు.
పీట మీద కూర్చోయ్.
ఇదేనా?
ఆ?
నువ్వు చెల్లెడు కూర్చుంటే మరి మంచి చెప్తావు నువ్వు.
కింద కూర్చుంటా నా చెల్లె.
నువ్వు పీట మీద కూర్చోయ్. నేను అయితే ఉన్నది.
నూనె ఉంది కవర్ ఇంకోటి.
అదే.
అమ్మ
రాజు.
రాజు, అరే పికప్ రాజు వస్తున్నా.
ఏమైంది బా?
ఆ రైస్ కూడా పికప్ వస్తున్నా.
పోతాడు.
ఏంటి ఇయ్యాల రైసు?
అక్క నడిపామన్నా వాళ్ళ వల్లి పెట్టు.
అమ్మ దగ్గర పెట్టు, అమ్మ వాళ్ళు పెట్టు, అమ్మకి పెట్టు.
లేకుంటే అక్క అక్క వాళ్ళు పెట్టు.
రెండు ఆమెకే పెట్టేస్తే అయిపోవునే అప్పుడే.
అమ్మకే పెట్టేసి అయిపో, ఆమెకి పెడితే అయిపోతుంది.
రెండు అట్లా ఇప్పుడు ఇలా పెడుతుంది, ఏం కాదు పెట్టు.
రెండు రెండు పెద్దమ్మకే పెట్టు.
పెట్టు.
ఆమెకే పెట్టు.
పెదకోడలు పెదకోడలు
<laughs>
ఆమె లేదు కదా.
చూద్దాం.